ఐదు టెస్టుల బోర్డర్ గవాస్కర్ ట్రోఫీలో భాగంగా ఆస్ట్రేలియాతో గబ్బా వేదికగా జరిగిన మూడవ టెస్టును టీమిండియా డ్రాగా ముగించింది. ఓటమి తప్పదనుకున్న ఈ మ్యాచ్లో వర్షంతో పాటు టైలెండర్లు అలాగే బౌలర్లు అసాధారణ ప్రదర్శన కనబరచడంతో టీమిండియాను ఓటమి నుంచి గట్టెక్కించింది. దాంతో ఐదు టెస్టుల సిరీస్లో ఇరు జట్లు ఒకటి ఒకటితో సమంగా నిలిచాయి. మూడో టెస్ట్ అనంతరం అధికారిక బ్రాడ్కాస్టర్తో మాట్లాడిన రోహిత్ శర్మ ఓటమి ఓటమిని తప్పించిన ఆటగాళ్లపై ప్రశంసల వర్షం కురిపించడమే కాకుండా తన వైఫల్యం మీద కూడా కొన్ని షాకింగ్ కామెంట్స్ చేశాడు. అసలు ఇంతకీ తను ఏమన్నాడో ఒక్కసారి తెలుసుకుందాం. పదే పదే వర్షం అంతరాయం కలిగించడం చికాకు పెట్టింది. ఈ మ్యాచ్లో ఒక ఓటమి తప్పించుకుని ఒకటి ఒకటితో మెల్బోర్న్ వెళ్లడం చాలా గొప్ప విషయం. ఈ మ్యాచ్ డ్రాగా ముగియడంతో మా ఆత్మవిశ్వాసం రెట్టింపైంది. మెల్బోర్న్లో రాణించగలమనే విశ్వాసాన్ని ఇచ్చింది. నాలుగో రోజు ఆటలో లంచ్ తర్వాత మాలో ఎవరైనా నిలబడి గేమ్ను ముందుకు తీసుకువెళ్లాలనుకున్నాం. వాతావరణాన్ని మదిలో పెట్టుకుని ఆడాలనుకున్నాం. ఆ సమయంలో నాకన్నా ఎక్కువగా జడేజా, రాహుల్, కోహ్లీ మంచి నిర్ణయాలు తీసుకుని జట్టును ముందుకు నడిపించారు. వర్షం కారణంగా గేమ్ పూర్తిగా జరగదన్న విషయం మాకు క్లారిటీ వచ్చింది. ఈ మ్యాచ్ డ్రా అవ్వడానికి క్రెడిట్ అంతా కూడా జడేజా, రాహుల్దని నేను చెప్పగలను. ఈ ఇద్దరి బ్యాటింగ్ అద్భుతం. వీరిద్దరి ఆట చూడముచ్చటగా అనిపించింది. బౌలింగ్లోనూ మేము అద్భుతంగా రాణించాం. ముఖ్యంగా బుమ్రా దుమ్మురేపాడు. ఆకాష్ దీప్తి ఒక విచిత్రమైన పాత్ర. అతనిలో చాలా ప్రతిభ ఉంది. అంతర్జాతీయ క్రికెట్కు అతను కొత్త. కానీ ఇలాంటి మ్యాచ్లు అతనికి ఎంతో అనుభవాన్ని ఇచ్చాయి. అతనికి అండగా నిలిచి వెన్నుతట్టే ఆటగాళ్లు మా జట్టులో ఉన్నారు. ఖచ్చితంగా ఈ మ్యాచ్ మాకు పాజిటివ్నెస్ని తెచ్చింది అంటూ రోహిత్ చెప్పుకొచ్చాడు. అంతేకాకుండా అశ్విన్ రిటైర్మెంట్ అనేది మేము గౌరవిస్తామని, తనని దాదాపుగా నేను మూడు మ్యాచ్ల నుంచి ఆపుకుంటూ వస్తున్నానని, కానీ ఈసారి తన గౌరవ తన నిర్ణయాన్ని గౌరవించాలని మేమందరం కూడా హ్యాపీగా తనకు వీడ్కోలు పలికాము అంటూ రోహిత్ పూర్తి చేశాడు.